Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. పెద్దపల్లి మండలంలోని గుర్రంపల్లి, మారేడుగొండ, దావన్నపల్లి గ్రామాల్లో పెద్దపల్లి పట్టణంలో 15, 16, 17 వార్డుల్లో, 13, 14, 32, 33 వార్డుల్లో బుధవారం రోజున సాయంత్రం పెద్దపల్లి పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుతూ ఎన్నికల ప్రచారం నిర్వహించిన పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో హామీ ఇచ్చిన గ్యారంటీ పథకాలను చిత్తశుద్ధితో అమలు చేస్తుందో, ఈ పార్లమెంటు ఎన్నికల్లో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ మన కోసం 5 న్యాయ గ్యారంటీలను ప్రవేశపెట్టారని, వాటిని కూడా కేంద్రంలో మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక తప్పకుండా అమలు చేస్తుందని అన్నారు. 10 ఏళ్ల కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కానీ రాష్ట్రంలోని బీఆర్ఎస్ ప్రభుత్వం అవినీతితో, అధిక ధరలతో, నిరుద్యోగంతో ప్రజలను మోసం చేశారని విమర్శించారు. మన పెద్దపల్లి నియోజకవర్గంలో పార్లమెంటు పరిధిలో గడ్డం వంశీకృష్ణను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, మన పెద్దపల్లి నియోజకవర్గంలో పార్లమెంటు పరిధిలో గడ్డం వంశీకృష్ణను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు. బీఆర్ఎస్, బీజేపీ పార్టీల వారికి ప్రజలందరూ మే 13న ఓటు అనే ఆయుధంతో తగిన బుద్ధి చెప్పాలని అన్నారు. అనంతరం పెద్దపల్లి మండలం తుర్కల మద్దికుంట గ్రామానికి చెందిన పలువురు కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారందరికీ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ గెలుపుకు కృషి చేయాలని కోరిన పెద్దపల్లి శాసనసభ్యులు విజయరమణారావు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.